ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం, 1.4 బిలియన్లకు పైగా ప్రజలు, 22 అధికారిక భాషలు, అద్భుతమైన సహజ ప్రకృతి దృశ్యాలు, ప్రపంచ స్థాయి వంటకాలు మరియు మరెన్నో. భారతదేశం ఇటీవలి సంవత్సరాలలో పెరుగుతున్న ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా ఎందుకు మారిందని ఆశ్చర్యపోనవసరం లేదు. ఈరోజు సివిటాటిస్తో భారతదేశం గురించి మీకు తెలియని 10 సరదా వాస్తవాలను మేము పంచుకోబోతున్నాము. ఈ మనోహరమైన దక్షిణాసియా దేశాన్ని కనుగొనడానికి మేము కొన్ని ఉత్తేజకరమైన మార్గాలను కూడా సూచిస్తాము. భారతదేశం గురించి 10 ఆసక్తికరమైన విషయాలు. 1. భారతదేశం అత్యంత శాఖాహార దేశం. 2. తాజ్ మహల్ ఒక ప్యాలెస్ కాదు. 3. భారతదేశం ప్రపంచంలోని టైగర్ రాజధాని. 4. హిందూ మతం గ్రహం మీద పురాతన మతం. 5. ఆవులు పవిత్రమైనవి. 6. భారతదేశం ప్రపంచంలోని పురాతన నిరంతరం నివసించే కొన్ని నగరాలకు నిలయంగా ఉంది. 7. పాములు మరియు నిచ్చెనలు భారతదేశం నుండి వచ్చింది. 8. అద్భుతమైన భాషా వైవిధ్యం. 9. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద చిత్రాల నిర్మాత. 10. Anti gravity hill. గురుత్వాకర్షణ కారణముగా వాహనములు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే మన ఛానల్.